Welcome to V triple nine news. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కేసుపురం గ్రామంలో చిల్లంగి పేరుతో ఉంగరాములు అనే వృద్ధుడిని హత్య చేసిన ఘటనలో తొమ్మిది మంది నిందితులను పలాస పోలీసులు అరెస్ట్ చేశారు.
చెప్పండి సార్.
ఓకే.
Okay sir.
మొన్న రెండో తారీఖు రాత్రి సుమారు పదిన్నర గంటల ట- టైంలో కేసుపురం విలేజ్ అండి. ఆ, కేసుపురం విలేజ్లో పలాస మండలం సెల్లంగి చేతబడి అనే నెపంతో ఒక వ్యక్తిని చంపే ఆ, చంపేశారు. అయితే ఆయనకి సుమారు ఎనభై సంవత్సరాల వయసు. ఆయన పేరు ఉంగరాములు. ఉంగరాములు ఎనభై సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ ఆయన చాలా ఆ, పెద్ద ఆయన. అయితే వీళ్ళు ఏంటంటే ఆయనకి ఇంతకుముందు కూడా ఆ, సూర్యనారాయణ పొ- పొంగ సూర్యనారాయణ అనే ఒక అతన్ని చె- ఆ, చెల్లెం పెట్టి చంపేశారని ఒక నెపంతో అది మైండ్లో పెట్టుకొని ఆ, ఆ- అదే విలేజ్లో అది లంబ తులసిరావు అనే అతను ఆయనకి గత పది రోజుల నుంచి ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్యం బాగోకపోతే ఆ చుట్టుపక్కల ఆ భూత వైద్యులందరూ చూపించారు. చుట్టుపక్కల రె- రెంటికోట అన్నింటిలో చూపించారు. అయినా వాడిని తగ్గలేదు. ఆ తర్వాత లాస్ట్గా మన జూ బోరుభద్ర, ఆ, సంతబొమ్మాళి మండలం బోరుభద్రలోని అయ్యా రియం దాసుడు అనే అత అతను కూడా తీ- తీసుకొచ్చి చూ- చూపించారు. అయితే చూపించాక ఏం జరిగిందంటే వీళ్ళు ఆ, ఆ, ఈ యొక్క మ- వంగ రాముల మీద కక్ష పెట్టుకొని గత పది సంవత్సరాల నుంచి ఈయన అందరికీ సెల్లం పెట్టి ఆ, చంపేస్తున్నాడు, ఆ, జ్వరాలు వస్తున్నాయి, పో- పోతున్నాయి, కొంతమంది ఆరోగ్యం బాగున్న వాళ్ళందరూ కూడా ఇదవుతున్నారు అనే నెపంతో క- మనసులో పెట్టుకొని ఆ ర- ఆ మొన్న రెండో తారీఖు రాత్రి పదిన్నర గంటలకి వెళ్ళి ఆ, ఈ తులసిరావు, రాజ్ కుమార్ అనే మొత్తం ఎయిట్ మెంబర్స్ వెళ్ళారు. ఇంటికి వెళ్ళి అతనికి లోపల పడుకున్నాడు. బా- ఇద్దరు ముస భార్య ఆ- ఆ అమ్మనమ్మ, ఆ, అలాగే డిసీజ్డ్ అయిన ఉంగరాములు కింద పడుకుంటే ఆ మంచం పడుకుంటే ఆ, ఆడవాళ్ళు ఇప్పుడు వచ్చిన ఇప్పుడున్న ఆడవాళ్ళు ఇద్దరు ఈ ఆరు మంది వెళ్ళి ఆయనకి పసుపు నీళ్ళు జల్లి వేసి రెండు బ- బకెట్లతో పసుపు నీళ్ళు పోసి అతన్ని లేపి బా ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి అమ్మ ఆ అమ్మ ఆ భార్య ఎంత పెద్దగా రిక్వెస్ట్ చేసినా ఆ, విడిచిపెట్టకుండా తీసుకొచ్చి ఆ ఇంటి ముందే ఈ ఆ, మీరు ఇప్పుడు చూపించిన రాళ్ళతో కొట్టి, చ- కర్రలతో కొట్టి, ఏ, కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కొట్టి చంపేశారు. చంపేసి ఆ, వాళ్ళు ఏంటంటే ఆ, పరారైపోతే వాళ్ళని మనం ఈ- ఈ- రా- ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని తీ- తీసుకొచ్చాం. అయితే ఈ సెల్లంగి చేతబడి అనేది మన ఈ బార్డర్ గ్రామాల్లో ఎక్కువగా ఉంది. అక్కడక్కడ మన రెంటుకోట, అలాగే ఈ బార్డర్ ఏవైతే ఉన్నాయో ఒరిస్సా బార్డర్ ఉన్నాయో ఆ ఒరిస్సా బార్డర్ అంతా కూడా ఇవి ఉన్నాయి. అలాగే అక్కడ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా పెడుతున్నాం దానికి సంబంధించి. సో ఈ ఇంతకుముందు కూడా ఈ ఈ గత టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా ఇటువంటి కంప్లైంట్లు వస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న ఇష్యూ కదని కాంప్రమైజ్ అయ్యారు పోలీస్ స్టేషన్ వరకు. ఏ ఎక్కడైనా సరే మన మీడియా ద్వారా మేము చెప్పాల్సింది ఏంటంటే, ఇటువంటి చేతబడి సెల్లంగి అనే మీ నోటీస్ ఏదైనా మీ నోటీస్కి వస్తే మీడియా ద్వారా కానీ పబ్లిక్ అంతా కూడా చెప్తాం. ఇదంతా కూడా ఇంత టెక్నాలజీ అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న ఈ టైంలో కూడా ఇంకా ఇటువంటి మూఢనమ్మకాలు పెట్టుకొని ప్రజల ప్రాణాలు తీయడం అనేది కరెక్ట్ కాదు. సో దీనివలన ఈ యొక్క కుటుంబాల్లో ఊరు విలేజ్లో మంచి వాతావరణం పాడైపోతుంది. కాబట్టి నా మనం ఏంటంటే ఇటువంటి సెల్లింగులు ఉండి ఎవరినైనా ఉండి ఏదైనా ఏదైనా మీకు అనుమానం ఉంటే ఇమీడియట్గా మా మాకు చెప్పండి, మేము తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేస్తాం. అంతేగాని మనుషుల్ని ఎవరిని కూడా మనము చంపే హక్కు మనకు లేదు. అలాగే మన ఈ యొక్క టెక్నాలజీ డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా అటువంటి మూఢనమ్మకాలు ఏవి కూడా పెట్టుకోవద్దని ఈ ఇందు మూలంగా మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి ఇది ఇటువంటి చాలా చాలా ఈ హీనస్ క్రైమ్ ఇది. ఇటువంటి క్రైమ్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా, భవిష్యత్తులో రిపీట్ అవ్వకుండా ముందుగా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ప్రజల ప్రజల మందికి చెప్పేది ఏంటంటే, అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటిది రిపీట్ కాకుండా చేస్తామని విన్నవించుకుంటున్నాను. Thank you.
తొమ్మిది మంది ఒకే గ్రామస్తులండి ఇప్పుడు.
ఎయిట్ మెంబర్స్ ఒకే గ్రామస్తులు, eight members ఒకే గ్రామస్తులు.
Eight members
సార్, ఇప్పుడు ప్రేరణ జరిగింది అంటే ఇప్పుడు దాసుని ఎవరు చూపించారు అని చేశారు కదా, ఇప్పుడు ఆయన కూడా మీరు అదుపులో తీసుకున్నారా?
లేదు లేదని తీసుకోలేదు ఆయన.
ఆయన వల్లే ప్రేరణ అంటే ఆ మనవడు చెప్పిన బయటలో అది ఉంది.
ఆయన చెప్పిందో పెద్ద వాళ్ళు చంపిన వాళ్ళు అది మెయిన్, ఆయనే మెయిన్
అది మేము వెరిఫై అదే ఆయన పరారీలో
మనవడు ఆ మనవడు మనకి ఇచ్చే బయటలో ఏముందంటే
దానికి ఇది.
మరి ఆయన చెప్పాను లాస్ట్గా ఆయనే అంతకుముందు ఇద్దరు ముగ్గురు భూతవైద్యులు చూపించారు, అందరు భూతవైద్యులు చూపించారు. ఆయన లాస్ట్ చూపించింది ఈయన. ఈయన రేయం దోశలు వచ్చిన తర్వాతే ఆయన ఆయనే మనకి కంప్లైంట్లో రాశారు. ఆయన కూడా మేము వెరిఫై చేసి యాజ్ పర్లా ఆయన ఆయన తీసుకుంటామండి, తీసుకుంటాం.
అంటే ఆయన అందులో తీసుకున్నారా తీసుకుంటారా? తొమ్మిది మంది కేసు నమోదు చేశారు సార్.
కేసు తొమ్మిది మంది మీద కేసు నమోదైంది. కేసు ఎఫ్ఐఆర్ తొమ్మిది మంది మీద నమోదైంది.
Rayam Dos and
అదే రాస్తాను, అదే తొమ్మిది మంది మీద,
ఆయనతో కలిపి తొమ్మిది మంది సార్.
తొమ్మిది మంది.